మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఒకప్పుడు ఒక ఆడపిల్లకి తల్లిదండ్రి పెళ్లి చేయాలంటే మ్యాండటరీగా చూసే సంబంధాల్లో ఎక్కువ ప్రయారిటీ మాత్రం డెఫినెట్లీగా సాఫ్ట్వేర్లకే ఉంటుంది. అది కూడా అబ్రాడ్ సంబంధాలంటే ఇంకా ఉన్నది లేనిది పక్కింటోడిది కూడా అమ్మేసి మరీ మ్యాచెస్ ఇచ్చి పెళ్లి చేసినటువంటి సందర్భాలు మనం చూసాం. బట్ అట్ రైట్ నో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం సాఫ్ట్వేర్ అంటే చాలు ఇంటికి వెళ్ళిపో బాబు, మా అమ్మాయిని వ్యవసాయం చేస్తున్నవాడికైనా ఇచ్చుకుంటాము అనే పరిస్థితిలో ఉన్నాము. సో దీనికి సంబంధించి అంటే ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ రజనీరామ గారు. మేడంతో మాట్లాడి మరి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్, మీరు?
Super ma'am, thank you ma'am. ఒకప్పుడు అసలు IT సంబంధాలు సాఫ్ట్వేర్లు అంటే చాలు కాలర్ ఎగరేసుకొని చెప్తారు, మా అల్లుడు IT, మా కోడలు IT అన్నట్టు చెప్పుకుంటూ ఉంటారు. బట్ ఇప్పుడు IT సంబంధాలంటే అటు నుంచి అటే పంపించేస్తున్నారు. అలాంటి పరిస్థితులు వచ్చాయంటే గ్యారంటీ లేని జాబ్లా చూస్తూ ఉన్నారు. అంటే ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి అసలు?
నిజం, మీరు చెప్పింది కరెక్టే. వ్యవసాయదారులు ఒకప్పుడు పాపం అడిగారు, మా ఇళ్లల్లో మీ పిల్లని ఇవ్వండి, మేము బాగా చూసుకుంటాం, మరి తిండికి లోటు ఉండదు, పండిస్తున్నాము అంటే మాకు పొలం పుట్ర ఉన్నట్టే, మాకు ఆస్తున్నట్టే, తిండికి లోటు ఉండదు, చక్కగా ఎటువంటి పొల్యూషన్కి గురి కాకుండా మేము చక్కగా చూసుకుంటాం, అంటే ప్రకృతి మధ్యలో మేము పనిచేస్తూ ఉంటాం కాబట్టి మా మనసులు స్వచ్ఛంగా ఉంటాయి, తిండికి లోటు ఉండదు, ఆస్తికి లోటు ఉండదు, మాకు పిల్లనివ్వండి అని అడిగారు.
అవును,
వీళ్ళు మీరు అన్నట్టు అబ్బే స్టేటస్ కావాలి మాకు, అమెరికా వెళ్ళాలి, అది కావాలి, ఇది కావాలి, అబ్బా ఒకటి కాదు. ఆ లిస్టు చూస్తే మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అంతంత డిమాండ్లు, కమాండ్లు, కోరికలు ఉండే అమ్మాయిలు ఇప్పటికీ ఈ రోజుకి ఉన్నాయి, స్టిల్ టుడే. కానీ ఇప్పుడు ట్రెండ్ అంటున్నాను చూడండి నేను. ఒకప్పుడు గవర్నమెంట్ జాబులు బాగా దొరికేవి, ప్రైవేట్ జాబ్స్ అంటే తెలియదు. తర్వాత కొన్ని ప్రైవేట్ సంస్థలు వచ్చాయి, ప్రైవేట్ జాబ్స్ కూడా వచ్చాయి. గవర్నమెంట్ జాబ్స్, ప్రైవేట్ జాబ్స్ సైమల్టేనియస్గా సమానంగా నడుస్తూ ఉన్నాయి.
అవును.
కొంతకాలానికి ప్రైవేట్ జాబ్స్ ఎక్కువైపోయినాయి, అప్పుడు గవర్నమెంట్ జాబ్స్ తక్కువైపోయినాయి. ఎందుకంటే అన్నీ ప్రైవేటైజేషన్ చేసేయటము, అందులో ఎంప్లాయ్మెంట్ చేయడము, మంచి మంచి ఫెసిలిటీస్ ఇవ్వడము జరిగినాయి కాబట్టి అందరూ ప్రైవేట్లోకి వెళ్ళారు. తర్వాత ఆటోమేటిక్గా గవర్నమెంట్ జాబ్స్ తగ్గిపోయాయి. ఎందుకంటే అన్నీ ప్రైవేటీకరణ అయిపోతున్నప్పుడు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అనేవి ఆబ్వియస్లీ తగ్గుతాయి. ఇప్పుడు చూడండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, దానికోసం ఎంతో ధర్నాలు, స్ట్రైక్లు జరుగుతున్నాయి. ఏంటి ప్రైవేటైజేషన్ చేస్తాము అని సెంట్రల్ గవర్నమెంట్ అన్నప్పుడు మరి మేమందరం ఏమైపోతాము? అది ఓన్గా ఉంది ఇప్పటి వరకు, ప్రైవేట్ గవర్నమెంట్ కింద ఉంది. ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తే ఏమవుతుంది? ఈ ఎంప్లాయీస్ని తీసేయచ్చు, ఉంచవచ్చు, ఇష్టమైన వాళ్ళని ఉంచుకుంటారు, ఇష్టం లేని వాళ్ళని తీసేస్తారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ప్రొడక్షన్ బాగా కావాలి, సో దానికి తగ్గ యాక్టివ్ యూత్ కావాలి, దానికి తగ్గ ఏమంటారు క్వాలిఫైడ్స్ తీసుకుంటారు. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పటివరకు భర్తీ అయిన వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ తరపు నుంచి భర్తీ అయిన వాళ్ళు సాగుతుంది, బాగానే లాభాల్లోనే జరుగుతుంది. కానీ ప్రైవేటీకరణ చేస్తే ఏమవుతుందంటే ఇంకా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి, ప్రొడక్షన్ ఇంకా బాగా వస్తుంది. సో ఈ నత్తనడక పనిచేసే ఎంప్లాయీస్ని తీసేసి చాకులు లాంటి వాళ్ళని పెట్టుకుంటే ప్రొడక్షన్ బాగా వస్తుంది, ఇంకా వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది. ఇలా జరిగినప్పుడు గవర్నమెంట్ జాబ్స్ తగ్గుతాయా లేదా? ప్రైవేట్ జాబ్లో ఏమవుతుంది, గొడ్డు చాకరీ చేయిస్తారు, జీతాలు ఇస్తే ఇవ్వచ్చు, ఫెసిలిటీస్ ఇస్తే ఇవ్వచ్చు. ఇప్పుడు సాఫ్ట్వేర్స్ పొద్దున్న నుంచి రాత్రి వరకు జాబ్ చేయాలి, సాయంత్రం నుంచి తెల్లవారు వరకు ఉద్యోగం చేయాలి అంటే మరి గొడ్డు చాకరీయే కదా. ఎంత చాకరీ చేయించుకుంటారో అంత జీతం ఇస్తారు, ఎంత జీతం ఇస్తున్నారో అంత రుద్ది రుద్ది చేయించుకుంటారు. ఇప్పుడు మెడికల్ కూడా ఇస్తారు, అన్నీ ఇస్తారు. కానీ మీకు ఆ మెడికల్ రెస్ట్ తీసుకోవడానికి కూడా మీకు టైం ఉండదు. మీకు ఫెసిలిటేషన్ ఇస్తారు, మెడికల్ ఇస్తారు, మీకు ఆ రెస్ట్ తీసుకోవడానికి లీవ్ దొరుకుతుందా ప్రైవేట్ జాబ్లో కదా? ఇప్పుడు ఈ ప్రజెంట్ తీసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ అసలు లేనే లేవు. ఎప్పుడు అందులో ఎవరున్నారో వాళ్ళ వాళ్ళ తాలూకా వాళ్ళని కొత్తగా పెట్టుకుని ఎంప్లాయ్మెంట్ చేసుకున్నారా గవర్నమెంట్లో, అలాగే ఉంది. ఇప్పుడు మొత్తం అంతా ప్రైవేట్ అయిపోయింది. ప్రైవేట్ అయిపోయినప్పుడు ఈ సాఫ్ట్వేర్లని, ఐటీలని అవన్నీ ఇవన్నీ వచ్చేసినాయి. వచ్చేసినప్పుడు ఆ ట్రెండ్ పోయింది. ఇప్పుడు అంతా ఈ ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఎన్ని ట్రెండ్స్ చెప్పాను చూడండి. ఇప్పుడు ఇది ఒక ట్రెండ్, ఇప్పుడు ఈ ట్రెండ్లో పడ్డారు. ఎప్పుడు ట్రెండ్ ఇది, ఎప్పుడు ఏది శాశ్వతం కాదు, మారుతూనే ఉంటుంది, మారుతూనే ఉంటుంది. కాలాన్ని బట్టి సంస్థలు మారుతున్నాయి, ఉద్యోగాల పరిస్థితి మారుతుంది, ఉద్యోగాల తీరు మారుతుంది, అన్నీ మారుతాయి. ఆ పని చేసే విధానం మారుతుంది, ఆ పనిలో మనం ఎంత కష్టపడాలో అంతా ఉంటుంది. అన్నీ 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 మారుతున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సాఫ్ట్వేర్లే కావాలని కోరుకోవటం, ఎందుకంటే జీతాలు బాగా వస్తున్నాయి, నువ్వు వండుకోపోయినా పర్లేదు, స్విగ్గీలు వస్తున్నాయి, మరి కట్టలు కట్టలు డబ్బులు, బిల్డింగ్లు కొనుక్కోవచ్చు, కార్లు కొనుక్కోవచ్చు, కానీ తినటానికి లేదు, ఆ కార్లో ట్రిప్ వెళ్ళటానికి లేదు, టైం లేదు. పని కట్టుకుని ఎప్పుడన్నా ఒక 4 రోజులు సెలవులు తీసుకుని వెళ్ళి వచ్చి మళ్ళీ అందులో పడిపోవాలి వెళ్ళి, అది సుఖం లేదు, సాటిస్ఫాక్షన్ లేదు, ఏమీ లేదు. పుట్టిన పిల్లల్ని చూసుకోవడానికి కూడా టైం ఉండని పరిస్థితి అయిపోయింది. మరి ఇలా ఉన్నా మాకు పర్వాలేదు, ఆ జాబ్లే కావాలనే ట్రెండ్ నడుస్తుంది. పోయింది ఇప్పుడు ఆ ట్రెండ్ పోయింది, ట్రెండ్ పోయి ఇంకో ట్రెండ్ వస్తుంది, అది పోయి ఇంకోటి వస్తుంది. ఇది ఇంతే, ఇది ఇలాగే ఉంటుంది, కాలానుగుణంగా మార్పులు వస్తూనే ఉంటాయి. మరి ఈ ట్రెండ్ ప్రకారం వీడే మాలుడు కావాలి, మాకు ఈ సంబంధమే కావాలంటే అది జరగకపోవచ్చు. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళందరూ ఇదైపోతున్నారు. మరి ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఏమవుతారు? ఉద్యోగాలు ఊడిపోయి సాఫ్ట్వేర్ వాళ్ళు బయటపడ్డారు, వీళ్ళకి ఇచ్చిన అమ్మాయిల పరిస్థితి ఏంటి?
మళ్ళీ ఇంకో పని చేసి బ్రతకలేరు, మళ్ళీ
బ్రతకలేరు, మళ్ళీ అక్కడ గొడవలు, మళ్ళీ హత్యలు, ఆత్మహత్యలు, విడాకులు, ఇవేనా?
అవే.
ఎక్కడ మార్పు రావాలి? ఆలోచనలో మార్పు రావాలి. పాపం రైతులు వేడుకున్నారు, మా ఇంట్లో పిల్లనివ్వండి అని. ఒక రైతే కాదు, వ్యాపారస్తులు కావచ్చు, ఆ ఉద్యోగం కావచ్చు, ఈ ఉద్యోగం, ఎన్ని రకాల ఉద్యోగాలు, ప్రైవేట్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఓన్గా కూడా పెట్టుకోవచ్చు. ఇన్ని ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ వెనక పట్టం ఏంటి?
ఇది ఆలోచన ఎందుకు మారట్లేదు? That America సంబంధం కావాలి. ఈ ట్రెండ్ పోయింది. ఇప్పుడు ట్రంప్ కూడా తీసేశాడు, ట్రంప్ ఆ ట్రెండ్ తీసేశాడు. ఇప్పుడు జాబులు లేవు, ఉన్నవాళ్ళు పండి, రానోళ్ళు రాకండి అంటున్నాడా లేదా?
అవును,
ఆ ట్రెండ్ మారిపోయిందా లేదా? ఒక డికేడ్ అయిపోయింది. డికేడ్కి కూడా చేంజెస్ వస్తూనే ఉంటాయి. అయిపోయింది. నాకు తెలిసి ఒక 2 డికేడ్స్ బాగా వేరంగా వేసింది అనమాట. ఇప్పుడు అయిపోయింది, అయిపోతుంది, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి వస్తున్నప్పుడు దానికి వెళ్ళిపోతారు. అట్లా కాదు, ఉన్న వాళ్ళల్లోనే ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ జాబ్ అయినా మీ స్థాయికి తగ్గట్టు చూసుకోండి. మనమేమో నెలకి 25,000 30,000 జీతాలు తెచ్చుకుని కుటుంబాన్ని గడుపుకునే వాళ్ళము. మన కోటీశ్వరుల ఇళ్లలో పిల్లనివ్వాలి అని అంటే మీరు అనుకుంటారు, వాళ్ళు చేసుకోవాలని అనుకోవాలి కదా,
దాని దగ్గర ప్రతిఫలం ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది కదా. మనం మనలోనే మన స్థాయికి తగ్గ వాళ్ళని చూసుకుని, మన స్థాయికి తగ్గట్టు ఫంక్షన్లు చేసుకుని, మన స్థాయికి తగ్గట్టు ఆచార వ్యవహారాలు అందులో మనం ఉంటే చాలా హాయిగా, ప్రశాంతంగా, సంతోషంగా, తృప్తిగా ఉంటుంది. అది అందని దానికి మనం నిచ్చెన వేస్తే చాలా కష్టం అవుతుంది. అది మనం ఎక్కలేం, ఆ కూలి కింద పడతాం, ఆ నిచ్చెన జారి. వద్దు, అందని దానికి ఎప్పుడు కూడా ప్రయత్నించకూడదు. మన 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 సర్కిల్లోనే మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఉద్యోగం మనకు బాగుంది, అబ్బాయి బాగున్నాడు, ఇల్లు బాగుంది, బాగా చూసుకుంటాడు, ఇచ్చేయండి పిల్లని. ఎందుకు ఇవ్వరు? ప్రతి ఒక్కళ్ళకి అంత స్థాయి కావాలంటే మిగతా అబ్బాయిలు ఏమైపోతారు? ఇంకొకటి, మీ అమ్మాయి కూడా వాళ్ళకి నచ్చాలి కదా, ఇది ఎందుకు ఆలోచించరు? మన ఆశలకేమీ అందం ఉండదు, మనుషులకు ఉంటుంది కదా. ఒక బుద్ధి ఉంటుంది, ఒక వ్యక్తిత్వం ఉంటుంది, ఒక అందం, చందం, చదువు, సంస్కారం, ఇవన్నీ ఒక వ్యక్తికి ఉంటాయి. కోరికలకి కలలకి అట్లా ఉండవు కదా. మరి అలాంటప్పుడు కోరికల్ని కలల్ని కాదు అవతల వాళ్ళు చేసుకునేది, ఒక మనిషిని. మీ మనిషిలో అవన్నీ ఉన్నాయి లేదా మీరు చూసుకోండి. మీ కోరికలు ఇలా ఉన్నాయి బాగానే ఉంది, మీ అమ్మాయిలో ఇవన్నీ ఉన్నాయా లేదా చూసుకోండి, అలాగే మీ అబ్బాయిలో అవన్నీ ఉన్నాయా లేదా చూసుకోండి. చూసుకున్నప్పుడు మీరు అలా అనుకున్నా బాగుంటుంది. అంతేగాని మేము ఎక్కడున్నాం మాకు అక్కడ కావాలంటే అవ్వదు. అందరూ మనుషులు, అందరూ సంపాదిస్తున్నారు అంటే ఎవరు అడుక్కు తింటలేదు, అందరూ బాగుంటున్నారు, అందరూ బాగానే సంపాదించుకుంటున్నారు. ఎంత తక్కువ వాళ్ళని చూసినా కూడా 2 వీలర్ ఉంటుంది, ఇంకా కొంచెం మాట్లాడితే కారు ఉంటుంది, ఒక చిన్న ఇల్లు ఉంటుంది. ఎవరికైనా తక్కువగా సరిపోదా మనిషి బ్రతకడానికి? అందరి స్థాయిలో ఓణీల ఫంక్షన్లు చేయడం, అందరి స్థాయిలో బర్త్డే ఫంక్షన్లు చేయడం, వాళ్ళు ఎవరో చేశారు, మనం కూడా చేయాలి. మామూలుగా ఒక 20-30 వేలు సంపాదించుకునే సాఫ్ట్వేర్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పబ్బులకి వెళ్తున్నారు. ఎందుకు? పబ్బుకి వెళ్ళడానికి 20,000 సరిపోతాయి, దానికి అవగొట్టాలి. అంతేగాని మన 20,000 రూపాయల స్థాయి దానికి సరిపోతుందా లేదా అని ఆలోచించట్లేదు. ఇది ఆలోచించాలి.
అండ్ బేసిక్గా మనం ఎక్కడి నుంచి వచ్చామనే విషయం మర్చిపోతున్నారు.
అది అసలు ఎప్పుడో మర్చిపోతారు అక్కడి నుంచి ఇక్కడికి రాగానే.
అంతే.
ఆ బీటెక్లో ఏదో అవ్వంగానే ఇటు రాగానే అవి మర్చిపోతారు అసలు. ఇంకా పేరెంట్స్ కూడా మా అబ్బాయి మా అమ్మాయి ఉద్యోగం చేస్తున్నారని ఆనందంలో మునిగి తేలుతారే కానీ ఇవన్నీ వాళ్ళు గ్రహించే స్థితిలో వాళ్ళు ఉండరు. అంతా మునిగిపోయిన తర్వాత అప్పుడు కళ్ళు తెరుస్తారు, కళ్ళు తేలేస్తారు.
చూద్దాం, అంటే మీరు అన్నట్టు ఆలోచన విధానం మార్పు వచ్చిన రోజు మనం అనుకున్న సమాజం ఏమన్నా కనిపిస్తుందేమో. అండ్ చాలా
ఇప్పుడు ఏ సాఫ్ట్వేర్కి ఇచ్చి చేస్తారు? భయపడుతున్నారు ఇప్పుడు. అంటే ప్రతి ట్రెండ్కి ఎండ్ ఆఫ్ the day ఇలాగే ఉంటుంది, భయపడేదే. ఒకప్పుడు డాక్టర్స్కి ఇవ్వాలంటే భయపడేవారు, ఆర్మీ వాళ్ళకి ఇవ్వాలంటే భయపడేవారు,
పోలీస్ వాళ్ళకి వలన భయపడ్డారు.
అది ఉంటుంది. ఒక ఇప్పుడు సాఫ్ట్వేర్కి ఇవ్వాలంటే భయపడతారు. సో భయపడటం కాదు, దాంట్లో ఉన్న మంచి చెడ్డ లాభ నష్టాలు ఏంటో మీరు ఆలోచించి పిల్లని ఇవ్వటం చేసుకోవటం, అన్ని స్థాయిల వాళ్ళకి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకి పిల్లని ఇవ్వడానికి ఆలోచించండి. ఏ స్థాయి వాళ్ళు ఆ స్థాయి వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి పిల్లని ఇవ్వడానికి సిద్ధపడండి.
లేనిపోని పోకడలకు వెళ్ళి జీవితాన్ని రిస్క్లో పెట్టుకోవద్దు అనేదే మేడం చాలా చక్కని వివరణ ఇచ్చారు. And thank you ma'am, thank you so much.